భారతదేశ ప్రజలందరికీ కూడా మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎక్కడో విదేశాల్లో ఉన్నత విద్యలు అభ్యసించు అభ్యసించి ఎంతో ఉన్నతమైనటువంటి జీవితాన్ని అనుభవించేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మహాత్మాగాంధీ గారు నా దేశం, నా ప్రజలు ఈరోజు బ్రిటిష్ వారి బానిస సంఖ్యలలో నలిగిపోతా ఉన్నారు, బ్రిటిష్ వారి ఉక్కు పాదాల కింద నలిచివేయబడుతున్న నా భారతదేశానికి, నా భారతీయ ప్రజలకు విముక్తి కలిగించాల్సినటువంటి బాధ్యత, నా దేశానికి స్వాతంత్రం సాధించాల్సినటువంటి అవసరం నా పైన ఉంది అనేటువంటి ఒక మంచి ఆలోచనతో విదేశాల్లో ఆయన విద్యను మధ్యలోనే ముగించి భారతదేశానికి తిరిగి వచ్చి భారతదేశ వ్యాప్తంగా పర్యటన చేస్తూ భారతదేశ ప్రజలందరినీ కూడా చైతన్యవంతులను చేసి భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ప్రతి ఒక్క భారతీయుడిని కూడా భాగస్వామిని చేసినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఆనాడు మహాత్మాగాంధీ గారు అహింసా సిద్ధాంతంతో బ్రిటిష్ వారిని ఈ దేశం నుండి పారదోలి మన భారతదేశానికి స్వాతంత్రం సాధించి పెట్టకపోయి ఉండి ఉంటే ఈరోజు మనం బ్రిటిష్ వాళ్ళ బానిస సంఖ్యల మధ్యన నలిగిపోయేటువంటి వాళ్ళం. మన భరతమాత ఈరోజు బానిస సంఖ్యలలో చిక్కుకుని దౌర్భాగ్యమైనటువంటి జీవితం గడిపేటువంటి వాళ్ళం అని చెప్పేసి గ్రహించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క భారతీయుని పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం. మహాత్మాగాంధీ గారు తన త్యాగగుణంతో తన భవిష్యత్తును త్యాగం చేసి భారతదేశ స్వాతంత్రం కోసం, సాటి భారతీయుల కోసం ఆ రోజు బ్రిటిష్ వారి లాఠీ దెబ్బలకు, తుపాకీ తూటాలకు బెరవకుండా ఎంతో త్యాగం చేసి దేశానికి స్వాతంత్రం సాధించి పెడితే, ఈరోజు మహాత్మాగాంధీ స్వాతంత్రం సాధించి పెట్టినటువంటి ఈ దేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాంటి అరాగ అరాచక శక్తులు ఈరోజు రాజకీయ రంగంలోకి వచ్చి పవిత్రమైనటువంటి రాజకీయ రంగాన్ని ఈరోజు అపవిత్రం చేసి ప్రజాస్వామ్య వ్యవస్థకే ఈరోజు ఒక సవాలుగా పరిణమించినటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ, దేశ ప్రజలందరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగానికి విలువ లేదు, భారతీయ చట్టాలకు విలువ లేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి లాంటి ఒక ప్రజాసేవకునికి గౌరవం లేదు, ప్రజలంటే గౌరవం లేదు, ప్రజాస్వామ్యం అంటే విలువ లేని పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, భారతదేశం కావచ్చు, ఈరోజు నెట్టివేయబడడం ఎంతవరకు సమంజసమో భారతదేశంలోని, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క పౌరుడు కూడా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. నాకే ఆ రోజు మహాత్మాగాంధీ గారు నాకెందుకులే అనుకుని ఉంటే ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఉండేది కాదు. అదేవిధంగా నేను దేశంలోని ప్రతి ఒక్కరి పౌరునికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. మనమందరం కూడా ప్రతి ఒక్కరం ఇది నా రాష్ట్రం, ఇది నా దేశం అనేటువంటి బాధ్యతతో, ప్రేమతో మనందరం కూడా మనం పుట్టిన ఊరికి, మనం పెరిగిన మనం చదువు పుట్టినటువంటి మన ఊరికి, మన గ్రామానికి, మన జిల్లాకు, మన రాష్ట్రానికి, మన దేశానికి, మన ప్రజలకు ఎంతో కొంత మనం సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను, నా భార్య బిడ్డలు, నా కుటుంబం మాత్రమే బాగుంటే చాలు అనేటువంటి ఒక స్వార్థ బుద్ధి నుంచి మనం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. మహాత్మా గాంధీ యొక్క త్యాగనిరతికి మనం కట్టుబడి నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మహాత్మా గాంధీ యొక్క త్యాగనిరతిని, ఆయన యొక్క గొప్పతనాన్ని మనం అనుసరిస్తూ మనం ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకు, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు, మనం పుట్టిన ఊరికి మనం సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే మహాత్మా గాంధీ గారికి మనం నిజమైనటువంటి నివాళి అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నా పేరు Daruru James, Kurnool parliament Telugu Desam party S C cell అధ్యక్షుడు.
ఇయే పదకొండు కానీ ఒకటే.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.